టిఆర్ఎస్ పార్టీ సిరిసిల్ల పట్టణ అధ్యక్షులు జిందం చక్రపాణి గారు మాట్లాడుతూ సిరిసిల్లకు వస్త్ర పరిశ్రమకు కేటీఆర్ ఆదుకోవడం పాపమా సిరిసిల్ల పద్మిషాల కేటీఆర్ ఆదుకోవడం పాపమా అని చెప్పి మాట్లాడాను నిజంగా కేటీఆర్ ఆకముందు సిరిసిల్లకాడ ఛాన్స్ లేవా రెండు వేల పంతొమ్మిదిలో చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు రాజీవ్ నగర్లో కొండకి ఇస్తే కుటుంబం చనిపోయినప్పుడు సిరిసిల్లలో ఉచితంగా పద్మశాలకు తెలుగుదేశం ప్రభుత్వం బియ్యం ఇవ్వడం జరిగింది అప్పుడే సబ్సిడీ ఇచ్చారు అప్పుడే పార్కును జాగ తీసుకొని పార్క్ ఏర్పడడం జరిగింది ఆ క్రమంలో రెండు వేల నాలుగులో రాజశేఖర రెడ్డి గారు సిరిసిల్ల గడ అదే ఆత్మహత్యలు జరుగుతూ ఉంటే పదమూడు వేల అంత్యోదయ కార్డు సిరిసిల్ల పట్టణ పద్మశాలి కులానికి ఇవ్వడం జరిగింది ఇస్తే తెలంగాణ వచ్చినాక కేటీఆర్ రెండు వేల తొమ్మిదిలో ఎమ్మెల్యే అయినాక మూడు వేల కార్డులు అంతదయ కార్డులు ఉన్నాయి సిరిసిల్లగా మరి పదివేల కార్డులు ఎటువేనాయి మరి సిరిసిల్లకు కేటీఆర్ అన్నం పెట్టిండా ప్రజలకు పద్మశాలకు సున్నం పెట్టిండా అది సిరిసిల్ల పట్టణ పద్మశాలకు గ్రహించాలి రెండోది పార్కు కాకుండా ఇక్కడ మిల్లు ఉన్నాయి మిల్లును కూడా రెండు వేల తొమ్మిదిలో ఆ మిల్లు ఊలగొట్టి ఇవాళ సిద్దిపేట ఎమ్మెల్యే గారు మాజీ ఎమ్మెల్యే గారు కాదు ఎంపీ ఎమ్మెల్యే ఎంపీ కలెక్టర్ మాజీ కలెక్టర్ వీళ్ళందరూ అది కొని ప్లాట్ కొడుతున్నారు మరి అది పద్మశాలకు ఎన్టీ రామారావు కట్టిన మిల్లు ఎందుకు బంద్ అయింది పద్మశాలకు అన్నం పెట్టినా మిల్లు అమ్మి కేటీఆర్ సున్నం పెట్టినా ప్రజలు గ్రహించాలి కరెంటు బిల్లు పోతూ పోతూ కరెంటు బిల్లు ఇరవై ఒక్క కోట్ల బ్యాక్ పెట్టిపోయాను బతుకమ్మ చీరలు ఆర్డర్ అంటారు రెండు వందల డెబ్బై కోట్ల బతుకమ్మ చీరల మీద అప్పు పెట్టిపోయాడు ఈరోజు మళ్ళా నీటి పలుకులు మహేంద్ర డాక్టర్నే బతుకమ్మ చీరలు ఆ తెలియదు బతుకమ్మ చీరల మీద బతికింది ఎంతమంది నిజంగానే బతుతే ఆత్మహత్యలు ఎందుకు అవుతున్నాయి రెండు నెలలకు మూడు నెలలకి నిజంగానే పద్మశీరలను కేటీఆర్ ఆదుకున్నట్టయితే కేటీఆర్ అన్నం పెట్టినట్టయితే మన ఎమ్మెల్యే గారు మనం చూసినట్టయితే మరి ఏమైంది ఈ నాలుగు రోజులకు ఐదు నెలలకు ఆరు నెలలకే ఎందుకు ఆత్మహత్య చేస్తుండ్రు మరి ఇది నిజమా కాదా దాని మీద పూర్తి స్థాయిలో ఇంక్వైరీ చేయాలని ప్రభుత్వాన్ని కూడా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం ఎందుకంటే బతుకమ్మ చీరల మీద ఎందుకు ఇంత బంధుగానే ఆత్మహత్యలు చేసుకుంటా ఉన్నారు నిజంగానే సిరిసిల్ల కడ పద్మశాల మీద ఓట్లతో గెలిచి మరి జీవో ఎందుకు చేయలేదు తెలంగాణ ప్రభుత్వంలో నిజంగా పద్మశాలను ఆదుకునే ప్రేమ ఉంటే తమిళనాడు కర్ణాటక కేరళ రాష్ట్రాలల్లో పద్మశాలలకు జీవో వచ్చింది బతం వాళ్ళ చీరల మీద మరి ఇక్కడ పద్మశాల మీద చిత్రల మీద ప్రేమ ఉంటే నువ్వు ఎందుకు జీవో తెలియలేదు జీవో తెచ్చినట్టయితే ఏ ప్రభుత్వం వచ్చినా ఆ జీవో ప్రకారంగా అందరూ ఆడేయవలసి వస్తుంది ఆ జీవో మీ చేతులు ఉన్నది మీరు తొమ్మిది సంవత్సరాలు మంత్రిగా ఉన్నారు మీ వర్గం మీకు మాట తప్పకుండా ఓటేసిర్రు పద్మశాలలు మీ ఉండాలి కదా కొద్దిగా ఎందుకు లేదు తప్పులన్నీ మీద మీ దగ్గర పెట్టుకొని మహేందర్ రెడ్డి మాట్లాడితేనే బతుకమ్మ చీరలు బంద్ అయ్యా బంద్ అయినాయి అనుడు అది మూర్ఖత్వం అది సహించం ఎందుకంటే మేము ఇక్కడనే పెరిగి ఇక్కడ అదే వృత్తులు ఉన్న వాళ్ళం ఎవడు ఎంత సంపాదించు బతుకమ్మ చీరల మీద బతికింది ఎంత మంది అనేది బయటపడాలి కేటీఆర్ ఇక్కడ ఏ పద్మశాలను బాగు చేసిండు ఎన్ని కుటుంబాలను బాగా చేసిండు అది సిరిసిల్ల పట్టణ పద్మశాలి ప్రజలారు అందరికీ తెలుసు అందరూ కూడా గ్రహించాలే ఇవన్నీ అట్టి ముచ్చట్లు నిజంగా కరెంటు రెండు మీటర్లకు సబ్సిడీ ఇప్పటికి కూడా ఈ రోజు కూడా రెండు మీటర్ల సబ్సిడీ ఉన్న వాళ్లకు నడుతూ ఉన్నది మరి ఆనాడు కోర్టు హైకోర్టు కేసు ఎందుకు చెప్పారు హైకోర్టులో కేసు వేసింది కూడా పద్మశాలలే కదా మీ ప్రోత్సహంతోనే వేసారు మీ పార్టీ కార్యకర్తలే ఇలా ఆ కేసు హైకోర్టులో ఉన్నది ఆ కేసు చేయబట్టే రోజు వీళ్ళకు సిరిసిల్లకు పద్మశాలకు నిజంగానే నష్టం జరుగుతుంది ఆ కేసు వేయించినప్పుడు ఏ ప్రభుత్వం నాలుగు సంవత్సరాల కింద కేసు ఎత్తే మొన్న వచ్చింది కరెంట్ బిల్లు కట్టాలి అని చెప్పి హైకోర్టు తీర్పు వచ్చింది దాన్ని కూడా మేము వ్యతిరేకిస్తూ మేము ఖచ్చితంగా చేస్తామని చెప్పి మా ఉన్న ప్రభాకర్ మంత్రి గారు హామీ ఇచ్చిండు మీరు ఎక్కడ ఆగుతురు మేమే చేసినాం చుట్టూసారులు కానీ అంతదే కార్డులు భూ అన్నం పెట్టే అంతదే కార్డులు తీసేసినావు నువ్వు పద్మశాల మీద చరిపో మీద పట్టుకొట్టిండి కేటీఆర్ దాన్ని మళ్ళీ మేము సారీ చేసిండు మంచిగా చేసిండు కేటీఆర్ అని అనడం చాలా తప్పు ఈరోజు మీరు నిజంగా చేస్తే ఈ ఆత్మహత్యలు ఎందుకు అవుతున్నాయి మీ ప్రభుత్వంలో కూడా ఆత్మహత్యలు అయినాయి నా దగ్గర లిస్టు ఉన్నది మీరు అన్ని మీ దగ్గర తప్పులు పెట్టుకొని ఎంచుటోళ్ళ మీద తప్పు ఇట్లా రుద్దుడు తప్పు సరి కాదు మీరు మార్చుకోవాలి మీ ప్రభుత్వం మారింది ప్రభుత్వం మారింది మీరు కూడా మారాలి ఉన్నది ఉన్నట్టు చెప్పు ఇప్పటికైనా అన్ని దాచిపెట్టి చెప్తే పాపం అందరు రోడ్ ఎక్కురు ఉన్న చెప్పుర్రీ కరెంట్ బిల్లు ఇరవై ఒక్క కోటి రూపాయలు ఎందుకు బాచుకున్నది అది ఏ ప్రభుత్వం బాగున్నది ఎట్లా బాగున్నది దాని మీద చెప్పు ఫస్ట్ చెప్తే సాధ్యాలను నడుపుకుంటారు వీళ్ళు సాధ్యం నడుపుతారు మీరు కట్ చేస్తారు దీని చెస్సు పాలకవర్గమే ఉన్నారు ఇలా టీఆర్ఎస్ పార్టీ వాళ్ళు ఉన్నారా కాంగ్రెస్ పార్టీ ఉన్నారా మీరు గ్రహించాలి ప్రజలారా వీళ్ళు మనల్ని రెచ్చగొడతా ఉన్నారు రెచ్చగొట్టి ప్రభుత్వానికి మనం దూరం చేసే విధంగా వీళ్ళ మాటలు ఉన్నాయి వీళ్ళ చేతలు ఉన్నాయి నిజంగా చేస్తే ఈరోజు అసెంబ్లీలో ప్రత్యేకంగా ఎందుకు మాట్లాడతలేరు ఇదే విషయాల మీద ఒక్క విషయం మాట్లాడి మా ఉమ్మడి జిల్లా మా తులతో నేను కలుపుకపోతా మధ్య మాట్లాడతా అనే విషయం అక్కడ ఇక్కడికి వచ్చే తిట్టుడు అది కరెక్ట్ కాదు పద్ధతి మార్చుకోవాలి నిజంగా పెద్ద విషయాలు రెచ్చగొట్టి ఇంకో కొంతమంది చచ్చిపోయే విధంగా ఈ పార్టీ ఏదైతే ప్రతిపక్ష పార్టీ ఉన్నదో వాళ్ళు రెచ్చగొడతా ఉన్నది ఆ రెచ్చగొట్టు బంద్ చేయాలి వాళ్ళని నిజంగా ఎట్లా అయితే బాగుపడతారు ఎట్లయితే బతుకుతారు అని దాని మీద ఆలోచన చేయాలి చేసి కరెంటు బిల్ ఏంది కరెంటు బిల్ సంగతి ఏంది పాలకవర్గం మీదే ఉన్నది కరెంట్ కూడా తీర్మానం చేయరు మీ పాలకవర్గంలో చేసుల చేసి కరెంటు బిల్ మాఫ్ చేయించుడు మేము అర్థమమ్మా పాలకవర్గం మీదే ఉన్నది కదా టీఆర్ఎస్ పార్టీ ఉన్నది కదా దానిలో మీరు ఎందుకు ఇన్వాల్వ్ అయితే లేరు ఎందుకు చర్య తీసుకుంటారు ఎమ్మెల్యే గారు మా ఓట్లు వేయలేద స్థితి నుంచి మా ఓటుతో గెలిచినావు కదా మా పెద్దలు ఓటుతో గెలిచినావు నువ్వు ఎందుకు వెనకపోతున్నావు నువ్వు ముందటి పాలకవర్గం టీఆర్ఎస్ పాలకవర్గమే శస్తులు ఉన్నది నువ్వు శస్తాఫీసు నుంచి దాన్ని రద్దు చేపి మేము అద్దెనమ్మా